ఓం గం గణపతయే నమః. మనము మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. ఈరోజు మూషికుని వృత్తాంతము చూద్దాము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన సూత మహర్షి అంటున్నాడు, వినాయకుడు పరబ్రహ్మము. మరియు మనం ఒక విషయాన్ని గమనించాలి. మట్టితో రూపుదాల్చి తానే వసుధనని గజాసురునిగా అవతరించి అసురత్వంలోని అమరత్వం తానేనని, ఐరావత శిరస్సు ధరించి జంతువుల్లోనూ పత్రిపూజ స్వీకరించి పత్రిలోనూ ఉన్నది తానేనని, సృష్టిలోని ప్రతి వస్తువు యందు ఉన్నది తానేనని నర్మగర్భంగా తెలిపి ఆకారాన్ని కాక దాని అంతర్గతంలో దాగి ఉన్న దైవత్వాన్ని గ్రహించమని ఆ స్వామి మనకు ప్రబోధిస్తున్నాడు. సర్వజీవుల స్వరూపాలన్నీ తనవేనని ఆ స్వామి లోకానికి చాటుతున్నాడు. ఆకు పూజలో ఆయుర్వేదాన్ని అంతర్లీనం చేసి మనము కోరకుండానే పత్రిపూజ ద్వారా పరమార్థాన్ని చాటుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నాడు, ఆయుర్వృద్ధి అనుగ్రహిస్తున్నాడని చెప్పాడు. అవును, మీ మాట వేదవాక్కు అంటూ శౌనక మునీంద్రులు మరలా నమస్కరించి, మహాభాగా, ఇంతటి మహిమగల దేవుడు లంబోదరుడు అతి చిన్నదైన ఒక మూషికాన్ని తన వాహనంగా ఎందుకు చేసుకున్నాడు? అనుగ్రహ దేవతామూర్తి అయిన వినాయకుడు తన లంబోదర శరీరాన్ని తనకంటే ఎంతో బలహీనురాలైన మూషికం మీద మోపి ప్రయాణించడం జీవహింస కాదా? అసలు స్వామికి మూషిక వాహనం ఎలా అమరింది? మూహిక వాహనుడన్న పేరులో ఉన్న పరమార్థం ఏమిటి? ఈ వివరాలు సవిస్తరంగా తెలిపి మమ్మల్ని ధన్యులను చేయండని ప్రార్థించాడు. శౌనకాదుల కోరిక విని సూతుడు మిక్కిలి ఆనందిస్తూ, చాలా మంచి విషయాన్ని ప్రస్తావించారు నాయన. ఐహిక ఆముష్మికాలలోని పరమార్థాన్ని ప్రస్ఫుటం చేసే అద్భుత విషయాన్ని అడిగారు. మూషిక వాహనం అన్న మాటకు ఉపమానం చెబుతా, మూషిక వాహనం అన్న మాటకు ఉపమానం చెబుతూ మిడిమిడి జ్ఞానం గల పండితులు కొందరు చాలా క్లుప్తంగా సాదాసీదాగా వినాయకుడికి మూషికమును వాహనంగా ఏర్పాటు చేశారంటూ వినాయక చవితి వ్రతం నాడు కథ చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ అది తప్పు. ఆ స్వామికి ఒక మూషికం వాహనంగా అమరడంలోని అసలు కథ చెప్తాను వినండి అంటూ ప్రారంభించాడు మూషికుడి వృత్తాంతము. దండకారణ్యంలో ఒక మహర్షి ఉండేవాడు. ఆయన గృహస్థుడు అయితేనే భార్యాభర్తలిరువురు అముష్మిక చింతనతో కాలం గడిపేవారు. వారు నివసిస్తున్న వనంలో ఒక చిన్న కుటీరం నిర్మించుకొని దానిలో నివసిస్తూ ఆ చెంతనే ఉన్న భూమిని సేద్యం చేసి ధాన్యాన్ని పండిస్తూ ఆ ధాన్యంతో అటుగా వచ్చే అతిథి అభాగ్యులను సత్కరిస్తూ విశేష పుణ్యం సంపాదించుకున్నారా మహర్షి దంపతులు. ఆ అరణ్య ప్రాంతంలోనే అనింద్యుడనే మూషికరాజు తన భార్యా బిడ్డలతో కలుగులో నివసిస్తూ ఉండేవాడు. మూషికము క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాది దురభిమానాలకు ప్రతీక. అంతేకాదు రజో తమో గుణాల ప్రతిరూపం. ఈ రెండు గుణాల కలయిక వినాశనానికి సంకేతం. దీనికి గర్వము, అహంకారము అధికం కాబట్టి దీనిని అకువు అని కూడా పిలుస్తారు. ఈ దుర్గుణాలంటినీ పుణికిపుచ్చుకున్న మూషికరాజు అనింద్యుడు తన భార్యాపిల్లలతో కలిసి మహర్షి దంపతుల చేనులో చొరబడి కాపుకొచ్చిన పంటను ధ్వంసం చేసేవాడు. మహర్షి అదిరించేలోపు రెప్పపాటులో కలుగులలో దూరి మాయమైపోయేవాడు. పండిన పంటలో మూడో వంతు పంట అనింద్యుడు కారణంగా నాశనమైపోయి ఒక వంతు పంట మాత్రమే చేతికి దక్కేది. మహర్షి భార్య ప్రతిసారి జరిగే ఈ విధ్వంసానికి పరితపిస్తూ ఒకసారి భర్తతో, నాదా, మనము అతిథి సత్కారం కోసం శ్రమించి పండిస్తున్న పంటలో మూడొంతుల ఆ మూషికాల వల్ల నాశనమైపోతుంది. ఆ పంట ధాన్యం కూడా మనకి లభిస్తే మరెంతో మందికి ఆహారం ఇచ్చి సత్కరించే వాళ్ళం కదా. మనకి ఆ భాగ్యం లేకుండా పోతుంది. ఆ మూషికాల బారి నుండి పంటను రక్షించుకోవడానికి కనీసం ఒక పిల్లినైనా పెంచుదామా అని అడిగింది. భార్య మాటలు విన్న మహర్షి నవ్వి ఇలా చెప్పాడు. చూడు, మూషికాల బెడద వదిలించుకోవడానికి మనం పిల్లిని పెంచుతాము. అది ఆ ఎలుకలను చంపుతుంది. దాన్ని అందుకోసం వినియోగించిన యజమానులం కనుక ఆ పాపం మనకి చుట్టుకుంటుంది. అటు తర్వాత ఆ పిల్లి చట్టి మీది పాలు, పెరుగు పడగొడుతూ ఉంటుంది. దానిని అదుపులో ఉంచడానికి శునకాన్ని పెంచాలి. ఆ శునకము పిల్లితో పాటు బాటసారుల్ని కరుస్తూ ఉంటుంది. ఆ పాపము మనకే చుట్టుకుంటుంది. శునకానికి ఆహారంలో మాంసం పెట్టాలి. అందుకోసం జీవహింస చెయ్యాలి. అది మహాపాపము. ఇలా ఒకదాని వెంట మరొక పాపం చేసే బదులు ఆ మూషికాలు మన అతిథులే అనుకో. అప్పుడు వాటికి ఆహారం లభిస్తూ ఉంటుంది. మనకి ఆతిథ్య ఫలం దక్కుతుంది. ఇలా మహర్షి సమాధానపరిచిన మీదట ఆయన భార్య సంతృప్తి చెంది ఆ మూషికాల విషయం పట్టించుకోవడం మానేసింది. నిత్య తపస్సులైన మహర్షి దంపతులు ఇలా సాత్విక స్వభావంతో ఆలోచిస్తే రజస్తమో గుణరూపమైన మూషికరాజు అనింద్యుడు తన స్వాభావిక గుణాల చేత మహర్షి కుటీరంలోకి ప్రవేశించి వారి దుస్తులను కొరికి కొర్రెలు చేసి పారిపోయి ఆనందించసాగాడు. వానప్రస్థ ఆశ్రమ జీవితాన్ని గడుపుతున్న ఆ మహర్షి దంపతులు తమకు ఉన్న కొద్దిపాటి నారబట్టలను మూషికాలు కొరికి కొర్రీలు పెడుతున్నా ఎంతో సహనంతో వాటినే కుట్టుకుంటూ కాలం గడపసాగారు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు ఆ మార్గాన ప్రయాణిస్తూ వారి ఆతిథ్యాన్ని స్వీకరించాడు భరద్వాజ మహర్షి.
ఆయన అఖండ తపస్సంపన్నుడు. ఆయన సంకల్పం మాత్రం చేతనే సూక్ష్మ శరీరంతో కైలాసానికి చేరి పార్వతీ పరమేశ్వరుల దర్శనాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు పొందగల గొప్ప యోగీశ్వరుడు, మహాశివభక్తుడు. భరద్వాజ మహర్షి ఆతిథ్యాన్ని స్వీకరిస్తూనే మూషికాలాగడాలని, వాటిని భరిస్తున్న మహర్షి దంపతుల సహన సద్గుణాలని గమనించాడు. భోజనానంతరం భరద్వాజుడు ఆ దంపతులను ఆశీర్వదిస్తూ, నాయనా, మీ సహన సౌశీల్యాలు, ఆదర్శ జీవనము నన్ను సంతోషపరిచాయి. మీకు ఏదైనా వరం ఇవ్వాలని నాకు అనిపించింది. ఏం కావాలో కోరుకోండి అన్నాడు. మహర్షి మందహాసం చేసి, వానప్రస్థ జీవితం గడుపుతూ ముక్తి మార్గంలో పయనిస్తున్న వాళ్ళము, మాకు ఏ కోరికలు ఏమి లేవు స్వామి అని చెప్పాడు. ఆయన భార్య భర్త మెతకతనానికి లోపలే నొచ్చుకుంటూ, అయ్యో ఎంత తెలివి తక్కువవాడు నా పతి, కనీసం ఈ మూషికాల బెడద నివారించమని వరం కోరుకోకూడదా అనుకుంది మనస్సులో. ఆ ఇల్లాలి అంతరంగాన్ని గ్రహించిన భరద్వాజ మహర్షి మందహాసం చేసి, అమ్మా, నీ మనోగతం నాకు అర్థమైంది. అయినా ఒక మాట చెబుతా విను. మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తాడు. నీ మనోభీష్టం నెరవేరడానికి ఒక మార్గం ఉంది. పరబ్రహ్మ అవతారమైన శ్రీ విఘ్నేశ్వర వార్షిక వ్రతం ఆచరించి అది మొదలు సంవత్సరం పాటు ప్రతి మాసంలో వచ్చే శుద్ధ చతుర్థి నాడు వినాయకుడిని యథావిధిగా పూజిస్తూ సంవత్సరమాంతమున 12వ మాసంలో ఉద్యాపన చేసుకోండి. ఆ తదుపరి విఘ్నరాజే మిమ్మల్ని అనుగ్రహిస్తాడని చెప్పి ఆశీర్వదించాడు. ఆ భరద్వాజ మహర్షి మాటల మీద నమ్మకం ఉంచి ఆ దంపతులు కొద్ది రోజుల తర్వాత వచ్చిన భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వార్షిక వ్రతదీక్ష స్వీకరించారు. ఆనాడు ఆ దంపతులు శాస్త్రోక్తంగా విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆయనకి ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, లడ్లు, బెల్లము, మోదకాలు, కదలీ ఫలాలు, జంబూ ఫలాలు, నారికేలాలు తదితర 21 పదార్థాలు నివేదనకు పెట్టారు. తీరా నైవేద్యం ఇవ్వబోతుండగా మూషికరాజు అనింద్యుడు హఠాత్తుగా నైవేద్యాల మీద దాడి చేసి నోటితో కొరికి వాటిని అపవిత్రం చేసి తుర్రున పారిపోయాడు. ఆ అనూహ్య సంఘటనకు మహర్షి దంపతులు విస్తుపోయారు, చాలా బాధపడ్డారు. అయినా ఎంతో సహనం వహించి మరల ఆహార పదార్థాలు వండి ఫలాలు సేకరించి తెచ్చి నైవేద్యం పెట్టారు. కానీ వ్రతదీక్షలో ఉండగా స్వామి కోసం తయారు చేసిన నైవేద్యం అపవిత్రమైంది అనే బాధ వెలితి వారి మనస్సుల్లోంచి పోలేదు. రెండవ మాసంలో శుద్ధ చతుర్థి నాడు వారు మరలా వినాయకుణ్ణి షోడశోపచార విధానంతో భక్తి శ్రద్ధలతో పూజించారు.
అంతా సంతృప్తికరంగా జరిగింది. తీరా నైవేద్యం ఇవ్వబోతూ ఉండగా మూషికరాజు మరలా దాడి చేశాడు. నైవేద్యం అపవిత్రమైపోయింది. మరలా నైవేద్యం తయారు చేయాల్సి వచ్చింది. ఇలా 3, 4, 5, 6, 11 మాసాలు జరిగింది. ఆ పరిణామం మహర్షి పత్నిని తీవ్రమైన మనోవ్యధకు గురి చేసింది. ఆమె మనస్సులో భగవంతుడిపై ఉన్న భక్తి శ్రద్ధల స్థానంలో ఆ మూషికం మీద ఆగ్రహ ఆవేశాలు, ద్వేషము చోటు చేసుకున్నాయి. ఇక 12వ మాసం రానే వచ్చింది. ఆ చతుర్థి నాడు వినాయక వ్రతముతో పాటు ఉద్యాపన కూడా చేసుకుంటే వ్రతదీక్ష సమాప్తమవుతుంది. మహర్షి దంపతులు సంభారాలన్నీ సమకూర్చుకున్నారు. యథావిధిగా వినాయక వ్రతాన్ని ప్రారంభించారు. మహర్షి మనస్సంతటిని విఘ్నేశ్వరుని మీద లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో పూజ చేయసాగాడు. ఆయన భార్య మాత్రం తద్విరుద్ధంగా మూషికం మీద ఉన్న ద్వేషంతో రగిలిపోతూ ఆనాడు ఎలాగైనా ఆ మూషికపు ఆగడాలకి అడ్డుకట్ట వేయాలన్న కృత నిశ్చయంతో ఉంది. భర్త మనస్సు భగవంతుని ధ్యానంలో ఉంటే భార్య మనస్సు మూషిక ధ్యాసలో ఉంది. ఆ మూషికం ఏ వైపు నుంచి వస్తుందో, ఏ పదార్థం మీదకి దాడి చేస్తుందో దాన్ని ఎలాగైనా ప్రతిఘటించాలన్న దృఢ నిశ్చయంతో కర్ర ఒకటి చేయుమాటున దాచుకొని దిక్కులు చూడసాగింది మహర్షి పత్ని. ఇంతలో పూజాక్రమంలో నైవేద్యం పెట్టే సందర్భం రానే వచ్చింది. మహర్షి నైవేద్యానికి సంబంధించిన మంత్రం చదువుతున్నాడు. ఆయన భార్య మూషికం రాక కోసం నలువైపులా దిక్కులు చూస్తుంది. అంతలో వినాయక విగ్రహం వెనుక నుంచి పాదాల మధ్య నుంచి దారి చేసుకొని పత్రిలోంచి తల పైకెత్తి మూషికుడు నైవేద్యం వైపు చూశాడు. ఆ క్షణంలోనే ఆవిడ దృష్టి అటు పడింది. తాను ఎంతో సేపటి నుంచి ఎదురుచూస్తున్న ఆ తుచ్చ మూషికం భగవంతుణ్ణి పూజించిన పత్రి మధ్యలోంచి ఆ పూజా పత్రిని అపవిత్రం చేస్తూ, ఛీ ఛీ, దీన్ని ఇంకా క్షమించడమా? మహర్షి భార్య ఆగ్రహ ఆవేశాలతో ఒళ్ళు మరిచి ఊగిపోతూ, ఓరి మూషికమా, నీ భగవత్ అపచారానికి ఇదే నా శాపము. అసుర ప్రవృత్తితో మమ్మల్ని హింసించిన నీవు అసురుడవై జన్మించు, ఈ వినాయకుడి చేతనే పరాభవం పొందు అని శపిస్తూ తన చేతనున్న దుడ్డు కర్రను విసిరివేసింది. విసురుగా దూసుకెళ్లిన దుడ్డు కర్ర మూషికునికి బలంగా తగిలింది. ఆ దెబ్బకి మూషికుడు గిలగిలా తన్నుకుంటూ వినాయకుని పాదాల ముందు పత్రిలో ప్రాణం వదిలాడు. అంతవరకు భగవన్నామ స్మరణలో భగవద్ధ్యానంలో నిమగ్నుడైన ఉన్న మహర్షి ఆ అనూహ్య సంఘటనకు చలించిపోయాడు. భార్య చేసిన కిరాతకము ఆయన హృదయాన్ని కలచివేసింది. ఆయనలో సహనం అంతరించి ఆగ్రహం అంకురించింది. ఓసి పాపాత్మురాలా, కర్మబంధాలను తెంచుకునే మార్గం ఈ వానప్రస్థం. అది తెలిసి కూడా నువ్వు సామాన్య మానవురాలి వలె ఒక మూషికం మీద ద్వేషం పెంచుకొని దానిని శపించావు.
దాని చావుకు కారకురాలు అయ్యావు. ఈ జీవహింస మహాపాపం నశించడానికి నువ్వు కూడా మరో జన్మమెత్తి ఆ మూషికాసురుని చేత చెరబట్టబడతావు. నీ అకారణ ద్వేషానికి, పాపానికి ఇదే తగిన శిక్ష అని శపించాడు మహర్షి. ఆవిడ దుఃఖిస్తూ, స్వామి, చాలా కాలంగా ఆ మూషికము నన్ను బాధిస్తుంది. నైవేద్యాలను అపవిత్రం చేస్తూ వస్తుంది. సహించాను. నేడు వ్రత సమాప్తి, ఉద్యాపన. ఈనాడైనా దాన్ని తరిమివేసి నైవేద్యం అపవిత్రం కాకుండా కాపాడాలని నేను చూస్తుంటే అది ఏకంగా భగవంతుని పాదాల మధ్యనే చేరి ఆయనకి మనం పూజ చేసిన పవిత్రమైన పత్రిని అపవిత్రం చేసింది. నన్ను ఇన్నాళ్ళుగా అంతులేనంతటి క్షోభకి గురి చేసిన మూషికాన్ని దండించాలనుకోవడం తప్పెలా అవుతుంది? నాది అకారణ ద్వేషం ఎలా అవుతుంది అని ప్రశ్నించింది బాధగా. ద్వేష, పగ, క్రోధం లాంటివన్నీ దుర్గుణాలు. వీటికి సకారణం లేదా అకారణం అనే మినహాయింపు ఉండదు. అగ్ని వంటిదే పాపం. దానిని తాకితే బాధ తప్పదు. మనం వానప్రస్థ జీవితం గడుపుతున్నాము. సహనము, శాంతి, భూతదయ, అహింస పాటించడం మన ధర్మం. వాటిని ఈనాడు నువ్వు విస్మరించావు. అతిథి సేవ మన కర్తవ్యం. అతిథి అంటే మానవుడే కాదు, సర్వజీవులు అతిథులే. మూషికరాజు మన అతిథి అని నీకు ఏనాడో చెప్పాను. అది నువ్వు విస్మరించావు. ఇక విఘ్నేశ్వరుడు అంటే సాక్షాత్తు పరబ్రహ్మమే. పరబ్రహ్మమే సర్వజీవులలో నివసిస్తున్నాడు. ఈ సత్యం నువ్వు మర్చిపోయావు. మూషిక రూపంలో నైవేద్యాన్ని ఆరగించడానికి వచ్చిన భగవంతుడిని గుర్తించలేక అది మామూలు జంతువు అన్న భావంతో క్రోధంతో దాని మీదికి కర్ర విసిరి హింసించావు, పైగా శపించావు. మనము ఆశ్రమవాసులము, అహింస మన ధర్మం. మనం మానవులము. ఆలోచించగల బుద్ధి, జ్ఞానము, విచక్షణ భగవంతుడు మనకు ప్రసాదించాడు. ఆ విషయం నువ్వు మర్చిపోయి ఆ మూగ జీవాన్ని వధించావు. అసుర జన్మ ఎత్తమని శపించి ఇంతకాలం నువ్వు సంపాదించిన తపోశక్తిని దుర్వినియోగం చేశావు. అందుకే నీకు ఈ పాపం సంక్రమించింది. నిజానికి నేను నిన్ను శపించలేదు. నువ్వు చేసిన అకృత్యానికి గాను భవిష్యత్తులో నువ్వు అనుభవించబోయే ఫలితం గురించి చెప్పాను, అంతే. మహర్షి శాంతంగా పలికిన ఆ మాటలకు ఆయన అర్ధాంగికి జ్ఞానోదయమైంది. ఆవిడ వినయంగా చేతులు జోడించి, అయితే నా పాపానికి పరిహారం లేదా? మరలా మీ పాదసేవ చేసుకునే అదృష్టం నాకు లేదా అని ప్రార్థించింది. మహర్షి తల పంకించి, 12 మాసాలుగా మనం దీక్షతో విఘ్నేశ్వర వ్రతాన్ని చేశాము. మనలాగే ఆ మూషికం కూడా భక్తితో ఆ స్వామి ప్రసాదాన్ని 12 మాసాలుగా స్వీకరించడం చేతనే ఆ స్వామి పాదాల వద్ద జన్మ చాలించింది.
ఇదంతా ఆ స్వామి సంకల్పం. మనం ఒకటి తలిస్తే ఆ స్వామి మరొకటి తలిచాడు. అది దేవరహస్యం. ఆ స్వామిని నిరంతరం ధ్యానించు, ఆయనే నీకు దారి చూపిస్తాడని చెప్పాడు సాలోచనగా. ఆ ఇల్లాలు సంతృప్తి చెంది, కృతజ్ఞురాలిని, మరో జన్మమెత్తి తొందరగా మీ పాద సన్నిధికి చేరుకోవడానికి ఇప్పుడే నేను జన్మ చాలిస్తాను అని చెబుతూ ముందుకు వంగి భర్త పాదాల మీద శిరస్సు ఆనించి ఓం గం గణపతయే నమః అంటూ విఘ్నేశ్వరుని తలుస్తూ యోగశక్తితో శరీరాన్ని త్యజించింది. తర్వాతి భాగంలో ఆ మూషికుడు ఎలా జన్మిస్తాడు, ఎలా వాహనం అవుతాడో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.